ఎవరు వినాలి ఈ భాగవతాన్ని అంటూ ఉన్నాడు. చూడండి, ఇక్కడ మొట్టమొదట భాగవతంలో ఎందుకు ఎవరు వినాలి అనే విషయానికి వస్తే, ఎవరు ఈ భాగవతాన్ని వినగలుగుతారు అనే విషయాన్ని మనం తెలుసుకోవాలి. జన్మకోటి కృతం పాపం నశ్యతే నాత్ర సంశయః. కోటి జన్మల పాపం కూడా ఇది వినడం వల్ల నశించిపోతుంది. అంటే సప్తాహ విధిలో ఈ భాగవతాన్ని కనుక విన్నట్టయితే కోటి జన్మల యొక్క పాపము నశించి పోతుంది అని చెప్పి ఇంకో విషయం కూడా చెప్పాడు మహానుభావుడు. ఏమిటి అంటే, కోటి జన్మల పుణ్యం ఉంటే గాని ఈ భాగవతం మనకు అందదు అని. కోటి జన్మల పుణ్యం ఉంటే గాని ఈ భాగవతం వినలేము అని చెప్పాడు. ఇంకా అంతేకాదు, ఎవరెవరు వినాలో కూడా చెప్తూ ఉన్నాడు. కోటి జన్మ సముత్థేన పుణ్యేనైవ తు లభ్యతే. ఈ భాగవతం కోటి జన్మల్లో పుణ్యం ఉంటే గాని భాగవతాన్ని శ్రవణం చేసేటువంటి అదృష్టం కలగదు అని చెప్తూ, యత్ఫలం నాస్తి తపసా నయోగేన సమాధినా అనాయాసేన తత్సర్వం సప్తాహ శ్రవణే లభేత్. అనాయాసంగా తపస్సు ద్వారా, యోగము ద్వారా, సమాధి ద్వారా పొందలేనటువంటి ఫలం ఏదైతే ఉన్నదో, మోక్షం ఏదైతే ఉన్నదో, అటువంటి మోక్షాన్ని ఈ సప్తాహ శ్రవణ మాత్రము చేతనే అనాయాసంగా అతి సులభంగా కేవలం సప్తాహ శ్రవణం చేయడం వల్ల, అంటే సప్తాహం రూపంలో 7 రోజుల్లో భాగవతాన్ని శ్రద్ధగా వినడం వల్ల మనం పొందవచ్చును అని చెప్తూ, ఈ భాగవతము మహావిష్ణువు యొక్క, హరి యొక్క వాంగ్మయ రూపము. వాంగ్మయీ మూర్తి ప్రత్యక్ష వర్తతే హరేహే అని చెబుతూ ఈ భాగవతాన్ని ఎటువంటి వారు వినాలి అనే విషయాన్ని కూడా చెప్తున్నాడు. మూఢాః షఠా ఏ పశుపక్షిణోత్ర సర్వేపి నిష్పాపతమా భవంతి. ఇది వినడం వల్ల ఎటువంటి వారికైనా పాపం నశించిపోతుంది అని చెప్పి ఇలా చెప్తున్నారు. ఏ మానవా పాపకృతస్తు సర్వదా సదా దురాచారరతా విమార్గాః క్రోధాగ్నిదగ్ధా కుటిలాశ్చ కామినః సప్తాహ యజ్ఞేన కలౌ పునంతి తే. సప్తాహ యజ్ఞం వినడం వల్ల ఎటువంటి వారికి అయినా కానీ మోక్షం లభిస్తుంది. ఇక్కడ ఏం చెప్తున్నాడనంటే, ఈ సప్తాహ యజ్ఞం ఏ మానవాః పాపకృతస్థు సర్వదా అంటే ఎప్పుడు పాపాలని ఆచరించేటువంటి వారు, సదా దురాచారరత విమార్గాః, విమార్గంలో అంటే ఇక్కడ సదా దురాచారరత ఎప్పుడు కూడా దురాచారాన్నే పాటించేటువంటి వాళ్ళు, ఆశ్రమ ధర్మాలని పాటించని వాళ్ళు, వీళ్ళందరూ కూడా ఈ సప్తాహ శ్రవణం ద్వారా మోక్షాన్ని పొందగలరు. ఇంకా డాంబికులు, ఇక్కడ షఠులు అంటాడు. షఠులు అంటే పైనకి తెలియకుండా పాపం చేసేవాళ్ళు, అంటే పైనకి ఒకలాగా ఉంటూ లోపల ఒకలాగా ఉండేటువంటి వాళ్ళు, పైనకి పరమ భాగవతోత్తమునిలాగా ఉంటూ లోపలంతా కుత్సితమైనటువంటి ఆలోచనలు చేసేటువంటి వాళ్ళు, వాళ్ళని షఠులు. అటువంటి వారు కూడా ఈ సప్తాహ యజ్ఞం చేత పవిత్రులవుతారు అని చెప్పి, ఇంకా అంతేకాదు ఏమంటాడంటే మద్యపానం చేసిన వాళ్ళు, బ్రహ్మహత్యాపాతకులు, బంగారమును దొంగిలించిన వాళ్ళు, గురుపత్ని గమనం చేసిన వాళ్ళు, విశ్వాసఘాతకులు, వీళ్ళ ఐదుగురు కూడా ఇవి పంచమహాపాతకాలని చెప్పబడ్డవి. ఈ పంచమహాపాతకాలు చేసిన వాళ్ళు కూడా ఈ సప్తాహ శ్రవణము చేత మోక్షాన్ని పొందుతారు. అంతేకాదు బ్రాహ్మణుల యొక్క ధనాన్ని దోచుకున్నటువంటి వాళ్ళు, వ్యభిచారం చేసిన వాళ్ళు, బ్రహ్మస్వపుష్ఠా వ్యభిచారకారిణః సప్తాహ యజ్ఞేన కలౌ పునంతితే, అంటే బ్రాహ్మణుల యొక్క ధనాన్ని అపహరించిన వారు, వ్యభిచారులు, వీళ్ళందరూ కూడా ఈ సప్తాహ యజ్ఞం చేత పునీతులవుతారు అని చెప్పి, కాయేన వాచా మనసాపి పాతకం నిత్యం ప్రకుర్వంతి శఠా హఠేనయే. ఎవరైతే మనోవాక్కాయముల చేత అంటే శరీరం చేత కానీ, మాటల చేత కానీ, మనస్సు చేత కానీ నిత్యము పాపములను చేయుచున్నారో, చేసిన వారో అటువంటి వారు కూడా. అంతేకాదు పరస్వపుట్ట అంటే ఇతరుల యొక్క ధనము చేత తాము సంపన్నులు అయ్యేవారు, అంటే ఎదుటి వారిని మోసగించేవారు అని చెప్పుకోవచ్చు. అటువంటి వాళ్ళు కూడా సప్తాహ యజ్ఞేన కలౌ పునంతితే, ఈ సప్తాహ యజ్ఞం వల్ల వారందరూ కూడా పరిశుద్ధులవుతారు. కాబట్టి ఇప్పుడు చెప్పండి, భాగవతాన్ని ఎవరు వినాలి?
అంటే ఈ భాగవతాన్ని ఎవ్వరైనా వినవచ్చును. ఎంతటి మహాపాపులైనా కానీ ఈ భాగవతాన్ని విన్నంత మాత్రంనే సప్తాహ యజ్ఞము వలననే వారందరూ కూడా పరిశుద్ధిని పొందుతూ ఉన్నారు అని సనక సనందనులు నారదుల వారితో చెప్పారు కదా. మరి ఎవరు వినాలి అని అంటే ఎవరు వినకూడదు? అందరూ వినాలి. అదేమిటండి, ఇప్పటిదాకా మీరు చెప్పారు కదా, పంచమహాపాతకాలు చేసిన వాళ్ళు, మద్యపానం చేసిన వాళ్ళు, అదేవిధంగా బ్రాహ్మణుల ధనాన్ని కొల్లగొట్టిన వాళ్ళు, లాక్కున్న వాళ్ళు, అదేవిధంగా వ్యభిచారులు, వీళ్ళందరి గురించి చెప్పారు కదా. మరి భగవత్ భక్తి కలిగిన వాళ్ళు, వేద వేదాంత పండితులు, జ్ఞానులైన వాళ్ళు ఇది వినక్కర్లేదు అన్నట్టే కదా అని అనుకోకూడదు. వీళ్ళే విన్నంత మాత్రమున పరిశుద్ధులవుతూ ఉంటే మరి అటువంటి వారికి కలిగేటువంటి ఫలితాన్ని గురించి ఏమి చెప్పేది? కాబట్టి భాగవత సప్తాహాన్ని పాపములని నశింపజేసుకోవడానికి సప్తాహాన్ని శ్రవణం చేయాలి. అంతేకాదు, ఈ సప్తాహాన్ని విన్నంత మాత్రముననే భాగవత మాహాత్మ్యంలో దుందుకారునికి ఏ విధంగా అయితే మోక్షం లభించిందో అలా తప్పకుండా అందరికీ కూడా మోక్షం లభిస్తుంది. ఇక్కడ దుందుకారుడు ప్రాణములతో ఉన్నప్పుడు విన్నాడా ఈ భాగవతాన్ని అంటే లేదు, మరణించిన తర్వాత పిశాచత్వాన్ని పొంది పిశాచిగా ఉండి ఈ భాగవతాన్ని విన్నాడు. కాబట్టి పిశాచులకి కూడా మోక్షాన్ని కలగజేయగలదు. అంటే మరణించిన తల్లికి కానీ తండ్రికి కానీ ఇంకా ఎవరికైనా కానీ మోక్షాన్ని కలగజేయాలి అనేటువంటి కోరిక ఉన్నట్టయితే వారిని ఉద్దేశించి ఈ భాగవతాన్ని వారి స్మరణపూర్వకంగా ఈ భాగవతాన్ని, భాగవత సప్తాహాన్ని ఏర్పాటు, జ్ఞానయజ్ఞాన్ని ఏర్పాటు చేయించి జ్ఞానయజ్ఞంలో పాల్గొని సప్తాహ శ్రవణం చేయడం వల్ల మరణించిన వారు కూడా విష్ణులోకాన్ని పొందుతారు అని మనకు మహాత్మ్యంలో చెప్పబడింది. కాబట్టి భాగవతాన్ని సప్తాహ విధిలో శ్రద్ధగా విధి విధానాలతో శ్రవణం చేద్దాం. బృందావనంలో మనం ఏర్పాటు చేసుకున్నటువంటి ఆ భాగవతంలో పాల్గొని అక్కడ శ్రవణం చేసి మనందరం పునీతులమవుదాము. ఇంకా ఎవరైనా వారి వారి తల్లిదండ్రికి కనుక మోక్షాన్ని కలగజేయాలి అనేటువంటి భావం కనుక ఉన్నట్టయితే వాళ్ళందరూ కూడా సంకల్పం తీసుకొని ఆ భాగవత సప్తాహ యజ్ఞంలో పాల్గొని మీరు అదేవిధంగా మీ యొక్క పూర్వీకులు కూడా ఉద్ధరింపబడతారు అని ఆశిస్తూ కృష్ణ పరమాత్మని యొక్క అనుగ్రహం మనందరి మీద ఉండాలి అని స్వామివారిని వేడుకుంటూ.